మా వీడియోలు మీకు నచ్చినట్లయితే దయచేసి లైక్ చేయండి. Andhravilas Movie News ఛానల్ ను సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ ను నొక్కి ఆల్ అనే ఆప్షన్ ను సెలెక్ట్ చేసుకోండి.
ఈ వారం ఓటీటీ ప్లాట్ఫామ్లలో హారర్ థ్రిల్లర్ల వరద పోటెత్తుతోంది. Alice in border land సీజన్ మూడు, వేవార్డ్ మినీ సిరీస్ మరియు మలయాళ హిట్ సుమతి వలవు సినిమా ప్రేక్షకులను ఆకర్షించేందుకు సిద్ధంగా ఉన్నాయి. ఓటీటీలోకి ఈ వారం కొత్త కంటెంట్ వచ్చింది. ఇంకా రాబోతుంది కూడా. ఇందులో హారర్ థ్రిల్లర్లు ఆడియన్స్ను బాగా ఎంటర్టైన్ చేస్తున్నాయి. ఓటీటీలో హారర్ థ్రిల్లర్స్కు ఉండే ఫ్యాన్ బేస్ వేరే లెవెల్. వీటికి ఉండే క్రేజ్ వేరు. భాషతో సంబంధం లేకుండా హారర్ థ్రిల్లర్లను తెలుగు ఆడియన్స్ ఎంజాయ్ చేస్తుంటారు. అలాంటి వేరే లెవెల్ హారర్ పంచే థ్రిల్లర్లు ఓటీటీలో అందుబాటులో ఉన్నాయి. వీటిపై ఓ లుక్కేయండి. అలైస్ ఇన్ బార్డర్ ల్యాండ్ వేరే లెవెల్ హారర్ థ్రిల్లింగ్ ఎలిమెంట్స్తో ఆడియన్సను భయపెట్టే సిరీస్ ఇది. అలైస్ ఇన్ బార్డర్ ల్యాండ్ సిరీస్లో భాగంగా సీజన్ మూడు ఓటీటీలోకి వస్తోంది. ఇవాళ నుంచే ఈ సీజన్ స్ట్రీమింగ్ అవుతోంది. పాపులర్ ఓటీటీ Netflix ప్లాట్ఫామ్లో ఈ సీజన్ ఆడియన్స్కు అందుబాటులోకి వచ్చింది. ఇది కేవలం హారర్ మాత్రమే కాదు. ఇందులో science fiction, survival, action, fantasy, romance వంటి అన్ని జోనర్లు మిక్స్ అయ్యాయి. సీజన్ మూడులో ఉసాగి, అరిసు పెళ్లి చేసుకుంటారు. కానీ జోకర్ కార్డుతో వాళ్ల లైఫ్ తలకిందులవుతోంది. నెట్ఫ్లిక్స్లోనే ఇవాళ స్ట్రీమింగ్కు వచ్చేసిన మరో హారర్ థ్రిల్లర్ వేవార్డ్. ఇది ఓ మినీ సిరీస్. అకాడమీ నుంచి పారిపోయిన టీన్స్కు ఎదురయ్యే హారర్ పరిస్థితులతో ఈ సిరీస్ సాగుతుంది. టౌన్లోని సీక్రెట్స్ను వీళ్లు ఎలా కనిపెట్టారన్నది ఎంతో ఉత్కంఠతో సాగుతుంది. ఈ మినీ సిరీస్లో ఎనిమిది ఎపిసోడ్లున్నాయి. ఒకే రోజు ఇవన్నీ ఓటీటీలోకి వచ్చాయి. దీన్ని మే మార్టిన్ క్రియేట్ చేశారు. ఇందులో మే మార్టిన్, బ్రాండన్, సారా, పాట్రిక్ తదితరులు నటించారు. దేశీ హారర్ ఫ్లేవర్ను అందించే మలయాళం సినిమా సుమతి వలవు. ఈ మూవీ ఓటీటీ రిలీజ్ కోసం ఫ్యాన్స్ ఆతృతగా ఎదురు చూస్తున్నారు. ఈ వారమే ఇది డిజిటల్ స్ట్రీమింగ్కు రానుంది. రేపు Zee ఐదు ఓటీటీలో అడుగుపెడుతుంది సుమతి వలవు. ఇందులో ఒక హంటెడ్ ప్లేస్ ఉంటుంది. దాని పేరు సుమతి వలవు. దీనికి తమిళ మహిళ కొన్నేళ్లుగా కాపు కాస్తుంది. అయితే ఓ గ్రూప్ ఇక్కడ వెళ్లిన తర్వాత జరిగే సంఘటనలు అదిరే థ్రిల్ పంచుతాయి. ఆగస్టు ఒకటిన థియేటర్లలో రిలీజైన మలయాళ హారర్ థ్రిల్లర్ సుమతి వలవు సూపర్ హిట్గా నిలిచింది. అర్జున్ అశోకన్, గోకుల్ సురేష్ తదితరులు నటించిన ఈ మూవీ ఓటీటీలోకి రాబోతుంది. ఈ వారం ఓటీటీ ప్రేక్షకులకు భయానక వినోదం పుష్కలంగా ఉంది. Alice in border land, Wayward మరియు సుమతి వలవు సినిమాలతో భయం మరియు ఉత్కంఠతో కూడిన అనుభవాన్ని పొందండి.